అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు నేను చెప్పబోయే ఇంపార్టెంట్ టాపిక్ పర్టికులర్గా అమ్మాయిల కోసం. సో అమ్మాయిల పేరులో చివర్న తా అని వస్తే, పేరులో సంఖ్యాబలం బాగాలేకపోతే, సో తా అని వచ్చి లైక్ రజిత, శ్వేత, సరిత ఇలా వచ్చి కూడా సంఖ్యాబలం బాగుంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. సో నేను చూసిన దాంట్లో 60 to 70% తాను వచ్చే వాళ్ళకి పెళ్ళి కాడే సమస్యలు స్టార్ట్. వీళ్ళకి ఎడ్యుకేషన్లో బాగుంటుంది, అర్లీగా జాబ్ వస్తుంది, తొందరగా ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. బట్ చాలామంది వరకు మ్యారేజెస్ లేట్ అయిపోతాయి. సో చాలా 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 ఇబ్బంది పడి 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 మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ అయ్యాక ఇబ్బందులు ఇంకా నాలుగింతలు పెరిగిపోతాయి. ఎందుకంటే ఈ నంబర్స్లో తాను ఎండ్ అయ్యే నంబర్స్లో మ్యాక్సిమం 60 to 70%కి భార్యాభర్తల్లో మనస్పర్ధలు, కొట్టలాటలు, విడాకుల నంబర్లు కనబడుతున్నాయి. For example Saritha, SARITHA, S అంటే 1, ఏ అంటే 1, ఆర్ అంటే 9, ఐ అంటే 9, టీ అంటే 2, హెచ్ అంటే 8, ఏ అంటే 1, టోటల్ 31 నంబర్. ఈ 31 నంబర్ని relation death, health death and early death number అంటారు. సో కొండేటి మాధవి ఎక్స్ఎమ్మెల్యే పని మనిషి రోకల బండితో కొట్టడం ద్వారా చనిపోయింది. అండ్ తర్వాత రజిత, RAJITHA, are అంటే 9, ఏ అంటే 1, జే అంటే 1, ఐ అంటే 9, టీ అంటే 2, హెచ్ అంటే 8, ఏ అంటే 1, మళ్ళీ 31 నంబర్. సో ఎక్కడైతే 12 number, 13 number, 16 number, 18 number, 31 number, 33 number, 36 numbers వస్తాయో జీవితం నరకయాతన అయిపోతుంది. 12 వచ్చిందనుకోండి రివర్స్ అవుతుంది. 13 వస్తే failures and early death. 16 వస్తే ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ, యాక్సిడెంట్స్ ఎక్కువ. 18 వస్తే విడాకులు. 19 మానసిక ఆందోళన, depression. 31 is early death number. 13, 31 death numbers. 33 ఇతరులకు ఉపయోగపడతారు, ఇతరులకి మేలు చేస్తారు, డబ్బు సాయం చేస్తారు, షూరిటీలు ఇస్తారు, దెబ్బతింటారు, నెత్తి మీద అప్పులు వేసుకుంటారు, కట్టుకుంటారు. సో బలిపశువు number, self sacrifice number, scapegoat numbers. Shweta తీసుకుంటే శ్వేతలో 16 నంబర్ అండ్ 18 నంబర్స్ ఉన్నాయి.
నేను ఏ శ్వేత కూడా హ్యాపీగా కాపురం చేసుకున్న శ్వేతని చూడలేదు. They're having lot of family problems, disputes and 16 వల్ల యాక్సిడెంట్స్. రీసెంట్గా కామారెడ్డి దగ్గర ఒక ఎస్ఐ శ్వేత యాక్సిడెంట్లో మరణించారు. సో ఒక 5 months back వైజాగ్లో 6 నెలల గర్భవతి శ్వేత సముద్రంలోకి వెళ్ళిపోయారు, సూసైడ్ చేసుకున్నారు. 6 నెలల గర్భం ఉండి కూడా అలా ఆమె చంపుకుంటూ బిడ్డను చంపుకోవడం ఎంత బాధాకరణం. సో యూజువల్గా అమ్మాయిలకి ఈ శ్వేత ఈ తాతో ఎండే కూడా బాగుండే వాళ్ళు ఉన్నారు, నంబర్స్ బాగుంటాయి. I'm clearly telling, ఈ తాతో ఎండ్ అయ్యి పేరులో రాంగ్ నంబర్స్ ఉండి, తర్వాత ఎస్ ఉండి తా ఉండి 6 అక్షరాలు ఉంటాయి. ఎస్ అంటే 3, 6 అక్షరాలు శుక్రుడు, 3 దేవతల గురువు జూపిటర్, 6 వీనస్, 6 3 ధ్వంసం. అండ్ తా ఉండి ఈ 12, 13, 16, 18, 19, 31, 33 ఉంటే life will become very very miserable. So భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు, అండర్స్టాండింగ్ అస్సలు ఉండదు. ఆయన ఎస్ అంటే ఈమె నో, ఈమె నో అంటే ఆయన yes. So high chance of living in separate rooms or living separately. So ఆ ఇంట్లో గ్రోత్ ఉండదు, సంతోషం ఉండదు, డెవలప్మెంట్ ఉండదు. సో ఎంతో గ్రాండ్గా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం కదా, లక్షలు ఖర్చు పెట్టి. పెళ్ళికి ముందే న్యూమరాలజీ ప్రకారం పొంతనలు ఉన్నాయా లేదా, ఈ అమ్మాయి పెళ్ళినా కాపురం బాగుంటుందా లేదా చూపించుకొని పేరులో ఒక అక్షరం, నేను పేర్లు మార్చను, ఒక అక్షరం మారుస్తాను. ఆ ఎనర్జీ ఇచ్చేలాగా పేర్లో కరెక్షన్స్ ఇవ్వడం ద్వారా లైఫ్ అంతా బాగుండేలా గైడెన్స్. సో ఒక చిన్న ఫీజు కట్టుకొని పిల్లలకి మీరు life long safety and happiness ఇవ్వండి. అండ్ ఈ కరెక్షన్స్ మన సర్టిఫికెట్లో మార్చాల్సిన అవసరం లేదు. మనం మెయిన్ డోర్ డిస్ప్లే పెట్టుకుంటే పంచభూతాలు చూస్తాయి, మనతో వస్తాయి, మనల్ని దీవిస్తాయి, రక్షిస్తాయి, గెలిపిస్తాయి. సో నేమ్ మెయిన్ డోర్కి నేను చెప్పిన స్పెల్లింగ్, వాట్సాప్లో స్టేటస్లో నేను చెప్పే స్పెల్లింగ్, గుడ్ మార్నింగ్లో నేను చెప్పిన స్పెల్లింగ్, కార్ మీద బైక్ మీద స్పెల్లింగ్, నేను చెప్పిన lucky numbers, lucky colours, lucky mobile number, lucky stones. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. లక్కీ స్టోన్స్ వేయడం వల్ల గెలుపు, డబ్బులో గ్రోత్, మంచి జాబ్, మంచి లైఫ్, మంచి ఆయుష్ ఉంటాయి. సో ఒక్కొక్క మనిషికి 3 లక్కీ స్టోన్స్ ఉంటాయి. నవరత్నాలు వేసుకునే వాళ్ళు నో యూజ్. దాంట్లో 3 గుడ్, 6 వ్యతిరేకం. సో ఇలా 3 గుడ్డు 6 వ్యతిరేకం వేసుకుంటే వ్యతిరేకులు ఎక్కువ ఉన్నారు. సో మనకు ఓటమి ఇక్కడే స్టార్ట్ అయిపోతుంది. పడే 3 వేసుకోవాలా, పడనివి వేసుకోకూడదు. So lucky stones very important. And graphology ప్రకారం సంతకం కింద నుంచి పైకి వెళ్ళాలి. అక్షరం రాసి అక్షరాన్ని చుడితే బందీ అవుతారు. సంతకం చేసి కిందకి లాగితే అప్పుల పాలవుతారు. ఎడం వైపు ఎక్కువ వెళ్తే నష్టాలు, కుడివైపు వెళ్ళాలి, పైకి వెళ్ళాలి. లైక్ అత్తారింటి దారేది, రేసు గుర్రం, అల్లుడు సీను, సన్ ఆఫ్ సత్యమూర్తి, దూకుడు. అప్పుడు మనం దూకుడుగా డబ్బులో ముందుకెళ్తాం, ఆరోగ్యంలో ముందుకెళ్తాం. కొంతమంది సంతకం ఇలా ముందుకు లాగి ఖాళీ పెట్టి మళ్ళీ లాగుతారు. సో ఖాళీ మైదానం, అర్థం లేని జీవితం, ఎందుకు బతుకుతున్నామో కూడా తెలియని జీవితం. సో సంతకం పెట్టేది చాలా ఇంపార్టెంట్. సో నన్ను నేరుగా కలిసినప్పుడు అన్ని విషయాలు క్లియర్గా per person 20 to 30 minutes time ఇస్తున్నాను. లిమిటెడ్ అపాయింట్మెంట్స్ మాత్రమే ఉంటాయి. 28 డేస్ హైదరాబాద్లో, 1 డే కర్నూలు, 1 డే తిరుపతి. స్క్రీన్లో ఉన్న 3 నంబర్లో ఏ నెంబర్కైనా కాల్ చేసి నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నాయి నేను వాయిస్ ఇస్తే వెయిట్ చేయకండి, జీవితంలో రెండో ఛాన్స్ ఉండదు. ఇలా మీ పేరులో ఇలా రాంగ్ నంబర్స్ ఉన్నాయని నాలాగా ప్రపంచంలో ఎవరో మీకు చెప్పరు. ఈ ఛాన్స్ మిస్ చేసుకుంటే, నన్ను నమ్మకుంటే ఇబ్బంది కిరణ్ నెహ్రూ కాదు, ఇబ్బంది ఎవరికో మీకు అర్థమైపోయి ఉంటుంది. మీ పేరులో బలం తెలుసుకోవడానికి మీ calling name and date of birth, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198. స్క్రీన్లో కనిపిస్తున్న 3 నంబర్స్లో ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. రాంగ్ నంబర్ వల్ల మీకు ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఎలాంటి కష్టాలు వస్తాయి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పేరులో బలం తెలుసుకోండి. బాగుంటే అదృష్టవంతులు, బాగలేని వాళ్ళు try to take my appointment without delay. ఒక పేరు బాగాలేనప్పుడు ఇంకొక పేరు, ఇంకో పేరు దయచేసి పెట్టకండి. సో ఒక పేరు బాగుంది ఇంకో పేరు పెట్టచ్చు. ఒక పేరు బాగాలేనప్పుడు దయచేసి పేర్లు మళ్ళా మళ్ళా పెట్టకండి. దోషాలు వాళ్ళకు కూడా అంటుకునే ప్రమాదం ఉంది.